నిలుచున్నది. కనుక మనము నిర్మూలము కాకున్న నిర్మూలము కాకున్న వారు. మళ్ళా 22వ వచనం స్టార్టింగ్ మళ్ళా. యెహోవా కృప గలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచి ఉన్నది కనుక మనము నిర్మూలము కాకున్న. జాగ్రత్తగా వినండి, జాగ్రత్త, అందరూ వినండి. ఏం పాస్టర్ గారు? మనము నిర్మూలము కాకున్న వారము. నిర్మూలం అంటే చచ్చిపోవడం. మనము చచ్చిపోము. ఎందుకని? ఆయన యొక్క ఏముంది? వాత్సల్యత ఎడతెగక ఇక్కడ ఉంది. మనము చచ్చిపో. ఈ మందిరంలోకి వచ్చిన బిడ్డలందరూ వినండి జాగ్రత్తగా. దేవుడు నీకు మరలా వచ్చే సంవత్సరం ఇదే ఆగస్టు ఇదే అంటే మరలా వచ్చే సంవత్సరం ఆగస్టు 15 ఎప్పుడు వస్తుంది? 14 ఎప్పుడు వస్తుంది? వచ్చే సంవత్సరం ఆగస్టు 14 ఎప్పుడు వస్తుంది? శుక్రవారం వస్తుంది. ఆమేన్. కాబట్టి ఇదే రోజు వచ్చే సంవత్సరం 14 ఆగస్టు 14 ప్రతి ఒక్కరూ వచ్చి అయ్యగారు ఇదిగోండి మీరు ఈ వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దాన ప్రకారంగా దేవుడు నా జీవితంలో జరిగించాడు. ఏంటా వాగ్దానం? యెహోవా కృప గలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నీ ఎడల నిలుచు కనుక మనము వినండి 2 పాయింట్లు. ఒకటి, మనము నిర్మూలము, మనం చచ్చిపో, మనము చచ్చిపో. అక్కడ మన సంఘము చచ్చిపో. చప్పట్లు కొట్టు గట్టిగా, దేవునికి స్తోత్రం చెప్పు, గట్టిగా గట్టిగా కొట్టాలి. ఆమేన్. మన సంఘము చచ్చిపోదు, మన సంఘము ఆగిపోదు, నిర్మూలము కాదు. నిర్మూలం, మనము నిర్మూలము కాదు. గట్టిగా చెప్పండి, మనము నిర్మూలము కాదు, మన సంఘము నిర్మూలము కాదు. ఆమేన్. ఎందుకని? ఆయన వాత్సల్యత ఎడతెగక నీ ఎడల నిలిచి ఉన్నది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి. ఈ పాయింట్ లో మీకేమర్థమైంది? మనము చచ్చిపోం, మనం కన్సూమ్డ్, మనం చచ్చిపోం, మనం నిర్మూలముగా అవ్వము, బ్రతుకుంటాం, మన సంఘం బ్రతుకుంటుంది, మనం ఆశీర్వదింపబడతాం, ఇక్కడ అనేక మేలు పొందుతాం. అయితే వినండి, ఇంగ్లీష్ బైబిల్ ఆ చివరి మాట లాగుంది, కంపాషన్ is fail not అని రాయబడ్డది. ఇంగ్లీష్ కి కొంచెం తెలుగు కొంచెం డిఫరెంట్ ఉంది. His compassion is fail not. ఈ చివరి మాట మీరు అండర్లైన్ చేసుకోండి. ఫెయిల్ not, fail not అంటే అర్థం ఏంటి? ఆయన యొక్క దయ, ఆయన యొక్క దయ ఫెయిల్ అవ్వదు, ఫెయిల్ అవ్వదు, పాస్ అవుద్ది. చప్పట్లు కొట్టి దేవునికి హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దయ ఫెయిల్ అవ్వదు, పాస్ అవుతుంది. ఇప్పుడు మళ్ళా ఇలా చెప్తా, ఈ రోజు మొదలు నువ్వు ఏమేం ప్రయత్నాలు చేస్తావో నీవు పాస్ అవుతావు తప్ప ఫెయిల్ అవ్వవు. నీ బిడ్డలు, నీ కుటుంబం ఏ ఏ ప్రయత్నాలు చేస్తారో మీరు ఫెయిల్ అవ్వరు. అన్ని విషయాల్లో మీరు పాస్ అవుతారు. ఈ మందిరానికి వచ్చిన బిడ్డ, సోదరి, సహోదరుడా, నీవు ఫెయిల్ అవ్వు, నీవు పాస్ అవుతావు. చెప్పు గట్టిగా, నువ్వు ఫెయిల్ అవ్వు, పాస్ అవ్వు, అన్ని విషయాల్లో పాస్ అవుతావు. ఆమేన్, ఆమేన్. ఇదే వాక్య వాగ్దానం కొన్ని సంవత్సరాల క్రితం ఇండియాలో ఉన్నప్పుడు నేను తీసుకున్నా. ఎప్పుడు? డిసెంబర్ 31 రాత్రి 1వ తారీఖు మొదలైనప్పుడు తీసుకున్నాను అదే వాగ్దానం. నేను పాస్ అవుతాను, నేను ఫెయిల్ అవ్వను, నువ్వు పాస్ అవుతావు. అదే సంవత్సరం దేవుడు ఇచ్చిన వాగ్దానం, అదే సంవత్సరం నా యొక్క ఎడ్యుకేషన్ లో, నా చదువులో ఒక సబ్జెక్ట్ అంతకు ముందు ఫెయిల్ అవుతే ఆ సంవత్సరం పాస్ అయిపోయింది. చెప్పలు కూడా దేవునికి స్తోత్రం. ఫెయిల్ not, నువ్వు ఫెయిల్ అవ్వు, నువ్వు పాస్ అవ్వు. ఈ సంవత్సరం దేవుడు ఆ వాగ్దానాన్ని ఇదే స్థలములో గత రాత్రి గుర్తు చేశాడు. దేవుడు ఇచ్చి ఉన్నాడు. మీకు మాట చెప్తాను, ఈ సంవత్సరం అంత కాలంలో నీ దేవాలయమునకు వచ్చినటువంటి సోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఫెయిల్ అవ్వు, పాస్ అవుతావు. ఆమేన్. ఎందుకంటే ఈ ఆలయ వార్షికోత్సవమున ప్రభువు నీకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఏం చెప్తా గట్టిగా చెప్పు. యెహోవా దయాళుడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నా ఎడల నిలిచి ఉన్నది కనుక మనము నిర్మూలము కాము. మనము, నీవును నీ ఇంటి వారు, మనమును మన సంఘము నిర్మూలము కాము. ఆ మాట ఫెయిల్ not, fail అవ్వము. మనం అన్ని విషయాల్లో పాస్ అవుతాం. ప్రభు కృప మీకు తోడయుండును గాక, మిమ్మల్ని ఆశీర్వదించును గాక, మిమ్మల్ని దీవించును గాక. వచ్చిన ప్రతి ఒక్కరి మీద ఆయన యొక్క కృప వాత్సల్యత సమృద్ధిగా ఉండును గాక. Thank you. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. సమయంలో తాతాజీ గారు వచ్చి ఒక పాట పాడుతూ ఉండగా కానుకల సమర్పణ జరుగుతుంది. తాతాజీ గారు వచ్చి ఒక పాట పాడుతూ ఉండగా కానుకల సమర్పణ జరుగుతుంది. కానుకలు పట్టుకో.